Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో మన అందరి ఆరోగ్యానికి ఉపయోగపడే ragi java హెల్దీ డ్రింక్ చేయడం చూపిస్తున్నాను. అప్పట్లో మన పెద్దవాళ్ళు రాగి అంబలి, ragi java అని జొన్నన్నం, రాగి ముద్ద ఇలాంటివి తినడం వల్లనే వాళ్ళు ముసలి వయసు వచ్చే వరకు కూడా ఉక్కు పిడుగుల్లా ఉండేవారు. కనీసం మన డైట్లో ఈ రాగి జావను వారానికి నాలుగైదు రోజులైనా తీసుకోవడం వలన నరాలు, కండరాలు, వెముకలు బలంగా ఉంటాయి. సో సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇది తాగడం వలన చలవ కూడా చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ పై గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, క్యారెట్ ఒకటి, కట్ చేసిన కరివేపాకు, కట్ చేసిన కొత్తిమీరను వేసి హీట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ వేయించుకోవాలి. బాగా ఎక్కువగా వేగనివ్వకూడదు. ఇలా కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్లు వేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి వాటర్ని మరగనివ్వాలి. చిన్న గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ వరకు రాగి పిండిని వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు కలిపిన రాగి పిండిని వేసి అంతా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికాక పైన కొద్దిగా కొత్తిమీరని వేసి స్టవ్ను ఆపేస్తున్నాను. దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలానే తాగవచ్చు, లేకపోతే పూర్తిగా చల్లారిన తర్వాత త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును కలిపి తాగవచ్చు. ఎలాగో సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలా చేయటం వల్ల చలవ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sri Satya Recipes.